శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈరోజు బాబాగారు ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నారు అంటే, తల్లి, కోటిలో ఒకరికి మాత్రమే ఈ అదృష్టం నీకు ఈ అదృష్టం దక్కుతుంది. అది నీకు దక్కింది. మీ బిడ్డలు మాత్రమే ఆ శ్రద్ధ చేయకుండా ఈ యొక్క నేను చెప్పే విధానం జాగ్రత్తగా వినమ్మ. జీవితంలో ఒక మంచి అద్భుతం చూస్తావు తల్లి, శుభవార్తలు వింటావు. బాబాగారైతే ఈరోజు సందేశం తెలియజేస్తున్నారండి. మరి బాబాగారు మనందరికీ ఎందుకు ఏమందించాలనుకుంటున్నారో, ఆ శుభవార్త ఏంటి అనేది మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? మరి బాబాగారు ఏం చెప్పినా సరే మన కోసమే కాబట్టి చాలా శ్రద్ధగా వినండి. మరి బాబాగారు మనకి ఏం చెప్తున్నారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లో విందామా? కోటిలో ఒక్కరికి మాత్రమే కలిగే ఈ అదృష్టం యోగం ఈరోజు నిన్ను వరించబోతుందమ్మా. నీకున్న సమస్యలు, కష్టాలు ఏవి ఉన్నా సరే నా దగ్గర మా ప్రార్థన పెట్టు, అన్నింటి నేను చూసుకుంటాను కదా. ఇంత పెద్ద ఈ రాజయోగాన్ని నేను నీకు అందించబోతున్నాను తల్లి, నువ్వు దక్కించుకోబోతున్నావు అని నేను ఎందుకు అన్నానో తెలుసా? ఇప్పటి నుండి తప్పకుండా నీ ఎరిగినటువంటి శుభవార్తలు తప్పకుండా నువ్వు వినబోతున్నావమ్మా. అవును తల్లి, నీ తలరాతను మార్చేటువంటి ఒక మంచి విజయాన్ని నీకు కలగజేస్తున్నాను తల్లి. ఇక నీ కష్టాలు తగినటువంటి ప్రతిఫలాన్ని అందించబోతున్నానమ్మా. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో ఈరోజు నీకు నేను ఈ యొక్క మాటలను వినిపించడానికి పరుగు పరుగున వచ్చాను తల్లి. ఎప్పుడైనా సరే బిడ్డ, ఒకటి గుర్తుపెట్టుకో, నీ జీవితంలో కష్టాలు అనేవి ప్రతి ఒక్కరిలో కూడా తప్పవు. అయితే దేవుడు అంతటి వాడికే ఆ కష్టాలు తప్పలేదు, ఇక మనమెంత చెప్పు బిడ్డ. తప్పకుండా నువ్వు అనుభవించవలసిన కష్టాల్లో ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ నేను తొలగించబోతున్నాను. ఇక నీ కష్టాలు చాలమ్మా, నీ తలరాతను మార్చే సమయం ఆసన్నమైంది. నువ్వు ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నావు కదా, అయితే అతను కూడా పైకి నవ్వుతూనే ఉన్నావు. నీ మనసులో బాధ పెట్టుకుని పైకి నవ్వడం అంత సులువైన పని కాదు. నువ్వు నీ సాయి బిడ్డవు కాబట్టి అది నీకు సాధ్యమవుతుంది. నీ బాధను తట్టుకుని నిలబడగలుగుతున్నావు. ఇక ఎలాంటి జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి నీకు ఇక నుంచి బాధ అనేది, కష్టం అనేది ఏవి రాకుండా తప్పకుండా నేను చూసుకుంటానమ్మా. నీ యొక్క కన్నీరు తెప్పించేటువంటి విధిరాతను మార్చి నీకు మంచి తలరాతను అనుభవించేలా నేను చేస్తాను తల్లి. నీ బాధలన్నింటినీ తొలగిపోయి ఆనందం పెరుగుతుంది. ఒక్క విషయం చెప్తున్నా బిడ్డ, సంపద పోయినా సరే, కష్టమైనా సరే మళ్ళీ సంపాదించుకునే ప్రయత్నం చేయొచ్చు. కానీ బంధం ఒక్కసారి చేజార్చుకుంటే ఎంత ప్రయత్నించినా సరే అది తిరిగి రాదు. చాలా కష్టం అది. అలాంటి బంధాన్ని ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే అస్సలు వదులుకోవద్దమ్మా.
నువ్వు వేసే ప్రతి అడుగు ధైర్యంగా వెయ్యి. నిన్ను భయపెట్టే విమర్శలు వస్తున్నాయి కదా, వాటిలన్నింటినీ వింటూ విన్నట్టు వదిలేసాయి. నువ్వు ఆగిపో, నీకు ఖచ్చితంగా అదృష్టం ఉంటుంది. అవును బిడ్డ, తగ్గిన ప్రతి వారు కూడా చేతగాని వారు కాదు. కొంతమంది పరిస్థితులు లొంగిపోతే మరి కొంతమంది బంధాలకు లొంగుతారు. మరి తగ్గారు కదా అని చెప్పేసి అని వారిని చులకంగా చూసి చేయకూడదు. జీవితాలు తారుమారైపోతాయి. నిన్ను విమర్శించే వారికి నువ్వు కృతజ్ఞత చెప్పే రోజు ఉంటుంది, అది చెప్పుకో. ఎందుకంటే వారు బాధ్యతలు మర్చిపోయి నీ వెంటపడి నిన్ను మానసికంగా అలాగే కృంగదీసేలా ఎన్నో పన్నాగాలను వారు పొందుతూ ఉంటారు. ఇక వారి గురించి నువ్వు ఆలోచించినందుకు నువ్వు చాలా నష్టపోతున్నావు బిడ్డ. నీకు ఎప్పుడైనా సరే ఆనందాన్ని పంచే మనశ్శాంతి మాత్రం నచ్చినట్లు నిజాయితీగా ఉంటేనే దొరుకుతుంది. అయితే అప్పుగా కూడా సంపాదించలేనటువంటి విలువైన సంపదే మనశ్శాంతి. ఇక నీ గుండెల్లో బలం ఉంటే ఓ 10 మందిని కొల్లగొట్టగలవేమో, కానీ నీ మాటల్లో నీ మనసులో మంచితనం ఉంటే వేల మంది గుండెల్లో నువ్వు సుస్థిరమైన స్థానాన్ని ఎప్పుడూ కూడా సంపాదించుకోగలవు. అందరినీ విమర్శించేవారు ఎప్పుడూ కూడా మనశ్శాంతిగా అస్సలు ఉండలేరు. అందరినీ సరదాగా పరామర్శించేవారు నిత్య నూతన ఆనందంతో చిరస్థాయిగా జీవిస్తారు. కాబట్టి తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా అందరితో చాలా సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి. మనిషికి పరిచయం చేసుకోవడంలో గొప్పతనం ఏమీ లేదు, వాళ్ళ మనసుని అర్థం చేసుకోవడంలోనే నిజమైనటువంటి గొప్పతనం ఉంది. ఎవరో నిన్ను బాధ పెట్టాలని వాళ్ళు తిరిగి బాధపడాలి అని ఎప్పుడూ కూడా కోరుకోకు. తెలియక బాధ పెడితే క్షమించు, తెలిసి బాధ పెడితే, తెలిసి నిన్ను బాధ పెడితే మాత్రం తీర్పు కాలానికి అప్పగించు. ఇక నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు. ఒక్కటి చెప్తున్నా అమ్మా, నిజానికి దాచడం అంటే భూమిలో ఒక విత్తనాన్ని దాచడమే. తగిన సమయంలో ఆ విత్తనం భూమి పొరలు చీల్చుకుని మొక్కగా బయటకు వస్తుంది. నిజమే కదా? ఇక నిజం కూడా ఏదో ఒకరోజు బయటపడి తన ఉనికిని చాటుకుంటుంది. తన బిడ్డల్ని ఒంటరిగా వదిలాడు అనే అంటే ఎప్పుడూ కూడా నీకు నా యొక్క ఆశీర్వాదాలు తప్పకుండా వస్తానని అర్థం. నిన్ను నేను అనుక్షణం కాపాడుకుంటున్నాను అని అర్థం. నీ కష్టాలను బాధలను అన్నీ మోయడానికి నేను ఎప్పుడూ కూడా నీకు పేదరికం కూడా నేను మోస్తానమ్మా. అందుకే నా బిడ్డలు ఎంత కష్టం వచ్చినా సరే వాటిని నేను స్వీకరిస్తాను. నేను స్వీకరించి ఈ పకీర్లా ఉండిపోతాను. ఇలా ఉండడం నాకు ఇష్టం లేదు. ఇష్టమే కానీ మనల్ని మంచిగా జీవించాలి.
10 మందితో మీరు ఆదర్శంగా చెప్పుకోవాలి. మీ జీవితాన్ని చక్కదిద్దుతాను. ఎప్పుడైనా సరే బిడ్డ కొంచెం నమ్మకంతో ఎదురుచూడు. నమ్మకం కాదమ్మా, మంచిగా ఎప్పుడూ కూడా నువ్వు ఉంటూ ఉండు, మంచి పనుల్ని చేస్తూ ఉండు. అలా కాకుండా నీ ఇష్టం వచ్చినట్లు మంచి చెడు తేడా తెలియకుండా ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో అని తెలుసుకోకుండా ఉండకమ్మా. బిడ్డ, ఎవరు ఏంటి అనేది తెలుసుకోకపోతే నిన్ను అందరూ మోసం చేస్తారు. నిన్ను అందరూ మోసం చేస్తారు. కాబట్టి అన్ని విషయాలను గమనించి తెలుసుకో. మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. నీకు నాకు మొత్తం మంచి చెడులు తెలిస్తేనే కదా నువ్వు ఆలోచించే ఈ లోకం ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో ఎవరు నిన్ను మోసం చేస్తున్నారో తెలుసుకుని వారికి దూరంగా చేసుకోగలవు. నువ్వు ఎప్పుడూ కూడా చెడుకి వీలైనంత దూరంగానే ఉండు. పొరపాటున కూడా చెడు మార్గంలో నడవకు బిడ్డ. అనవసరంగా మాట్లాడకు. అలా మాట్లాడడం కన్నా మౌనంగా ఉండడం మంచిదని తెలుసుకో. నువ్వు మౌనంగా ఉంటే అందరూ నిన్ను చూసి భయపడతారు. అప్పుడు నువ్వు తెలుసుకుంటావు, నువ్వు చెయ్యాల్సిన పనులు చాలా సులభం అయిపోతాయి. నువ్వు చెయ్యాలి అనుకున్నవి ధైర్యంగా చేయవచ్చు. ఇప్పుడు నువ్వు ఈరోజు ఏం చేస్తున్నావంటే అదే రేపు నీకు మంచి ఫలితాన్ని ప్రసాదిస్తుంది. నీకేమైనా మంచి చెడులు గుర్తించుకొని అన్ని మంచి పనులు చేస్తూ ఉండు. చెడు ఆలోచించే వాళ్ళు ఎప్పుడూ కూడా జీవితంలో ఎదగలేరు. అందుకే బదులుగా ఆ భగవంతుడు వారికి తగినటువంటి శిక్షను కూడా వేస్తారు. ఇక ఈ లోకంలో నువ్వు కొంచెం డబ్బు సంపాదించగలనే నిన్ను నువ్వు అందరూ కూడా వెతుక్కుంటూ వచ్చేస్తారు. ఎప్పటికీ ఆ విషయం నీకు అర్థమయ్యేలా ఉండాలి. కానీ వాటిని పోయేటప్పుడు వెంట తీసుకుని పోరు కదా. గుర్తుపెట్టుకో బిడ్డ, డబ్బుతో ఏమీ చేయలేరు. అదే మంచి పనులు చేస్తే కాలం 10 కాలాల కాలం మనల్ని గుర్తుపెట్టుకుంటుంది. జనాల గుండెల్లో నిలిచిపోతాము. మంచి పనులు చేయడం అంటే నీకున్నది కూడా ఊడ్చిపెట్టేయమని కాదమ్మా. అలా చేయడం వల్ల నీ కుటుంబాన్ని బాధపెట్టిందాన్ని అవుతావు. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకో. నువ్వు సంపాదించే దానిలో కొంత మొత్తాన్ని మాత్రమే దానానికి కేటాయించు. మిగతా నిధి మొత్తం నీ యొక్క కుటుంబం కోసమే, అలాగే నీ కుటుంబ శ్రేయస్సు కోసమే ఖర్చు చేయి తల్లి. బిడ్డ, ప్రశాంతంగా ఉండు. కాబట్టి ఎప్పుడూ సరే ఈ సాయి మాటలను బాగా గుర్తుపెట్టుకో. మంచి పనులు చేస్తూ మంచిగానే ఆలోచిస్తూ ఉండు. అదే తల్లి నీకు మంచి జీవితాన్ని ఇస్తుంది. ఇక నీ దిగులు అనవసరం. కష్టపడుతున్నటువంటి నీ తలరాతను పూర్తిగా మార్చేసి అదే సమయం అయితే వచ్చింది. తప్పకుండా నీ కోరికలు అన్నీ తీరిపోతాయి. నువ్వు ఇక ఎటువంటి ఆలోచనలు కూడా పెట్టుకోకుండా నీ యొక్క సాయి తండ్రిపై నమ్మకంతో సంతోషంగా నువ్వు నీ జీవితాన్ని గడుపు తల్లి. బిడ్డ, ప్రశాంతమైనటువంటి ఆలోచనలు అలవాటు చేసుకో. ముందుగా నువ్వు ఏం పనైతే చేస్తున్నావో ఆ పని ముందు దృష్టి పెట్టు. ఆ పనిని దైవంగా భావించు. ఇక నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఎవరినీ బాధ పెట్టకమ్మా.
ఎవరిని ఎందుకంటే వారు బాధపడితే నీకు ఉన్నటువంటి పుణ్యఫలం అంతా కూడా వారికి వెళ్ళిపోతుంది. నువ్వు కష్టాల్లో ఉండి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా నిన్ను పట్టించుకోలేదు కదా. కనీసం నిన్ను పలకరించడం కూడా పలకరించలేదు, నిజమే కదా. మరి వారి దగ్గర పుష్టిగా ఉన్నటువంటి నీకు సహాయం చేయడానికి ఎవ్వరూ కూడా ముందుకు రారు. కాబట్టి అలాంటి వారు ఇక నువ్వు ఉన్నతమైన స్థానంలో ఉంటావు కాబట్టి వాళ్ళు నీ చెంతకు చేరే అవకాశం అయితే ఉంది. అలాంటి వారిని దూరంగా ఉంచడం చాలా మంచిదమ్మా. ఇక మీదటైనా సరే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు తల్లి. వచ్చిన ధనాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టు. నిదానంగా ఆలోచించి ఖర్చు పెడుతూ ఉండాలి. ప్రతి పైసాకి కూడా విలువనిస్తూ నీ యొక్క కుటుంబాన్ని అవసరమైనటువంటి అన్ని అవసరాలను కూడా తీర్చుతూ నీకు చూడు తల్లి, నీకు అంతా మంచి జరుగుతుంది. నువ్వు కోల్పోయినటువంటి జీవితం మొత్తం నీకు అందించే బాధ్యతను నీ సాయి తీసుకున్నారు. మరి నేను చెప్పింది అలా చేసి నువ్వు సంతోషకరమైన జీవితాన్ని నీ యొక్క కుటుంబంతో అనుభవించు తల్లి. నీ ముందు ఒక్క మాట, అలానే నీ వెనుక ముందు ఒక మాట చెప్పేవారికి మాత్రం అంత దూరంలో ఉంచు తల్లి. ఎందుకంటే వారు ఎప్పుడూ కూడా శత్రువుల కంటే ప్రమాదం కాబట్టి మంచిగా ఉంటారు, అలానే మంచిగానే నటిస్తారు, అలాగే మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు. కానీ నిన్ను ఎప్పటికెప్పుడు నాశనం చేయడానికి నీ వెనక గోతులు తవ్వుతూ ఉంటారు, నీ యొక్క నాశనాన్నే కోరుకుంటారు. కాబట్టి నువ్వు అలాంటి వారికి నువ్వు దూరంగా ఉండు. ఎప్పుడూ కూడా నిన్ను మందలించడానికి ఎన్నో మాటల్ని కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ పట్టించుకోవద్దు. నీకు ఒక్కసారిగా నువ్వు నా మాట విను తల్లి. ఏంటి బాబా ఇలా అంటున్నారు అని చెప్పి అంటావా? ఎన్నిసార్లు చెప్పాను బిడ్డ, ఇతరులను నమ్మి చాలా తేలికగా మోసపోతున్నావని. ఇక అలాంటి వారికి నుండి చాలా దూరంగా ఉండాలి అని నేను ఎప్పుడూ నీకు గుర్తు చేస్తూ ఉంటాను కదా. కానీ నువ్వే నీ పనుల వల్ల ఎప్పటికప్పుడు అది మర్చిపోతూ ఉంటావు. అందరినీ నమ్మి అందరూ మంచివారే అని చెప్పేసి అని నువ్వు ముందుకు సాగుతూ ఉంటావు. ఎందుకు తల్లి, నువ్వు ఎవరినైనా సరే నమ్మేటప్పుడు ఒకటికి 10 సార్లు నిదానంగా ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకో. అస్సలు వీళ్ళు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ, వాళ్ళు నమ్మవచ్చా, వాళ్ళ వల్ల నాకేమైనా నష్టం కలుగుతుందా అని ఒక్కసారి ఆలోచించు తల్లి. వీళ్ళు నమ్మడం వల్ల నాకు ఎలాంటి ఆనందాలు కలుగుతాయి, ఎలాంటి బాధలు కలుగుతాయి అన్న ఆలోచన ధోరణిని నువ్వు ఎప్పుడూ కూడా అలవాటు చేసుకోవాలి తల్లి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అన్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉండు తల్లి. ఎప్పుడైనా సరే ఎవరిని కూడా బాధ పెట్టాలి అని అస్సలు అనుకోవద్దు తల్లి. ప్రయత్నించకు వారిని. అలాంటి ప్రయత్నం కూడా నీ యొక్క బాధలను ఇంకా రెట్టింపు చేస్తుంది. కాబట్టి వారి కర్మలు వారు అనుభవించుకుంటారు, వారిని వదిలేసాయి. నువ్వు మాత్రం ఎటువంటి భేషజాలకు పోవద్దు తల్లి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో చాలు. ఒక్క విషయం చెప్పాలని ఎంతో ఆతృతతో నీ బాబా నీ ఈరోజు నీ ముందుకు వచ్చారు. నేను చెప్తున్నాను, శ్రద్ధగా విను తల్లి. మరి నేను చెప్పేటువంటి మాటల ద్వారా నువ్వు కొంచెం అంటే కొంచెమైనా సరే మారతావని, నీ యొక్క మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంటావని నేను ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటానమ్మా. కానీ నువ్వు చేస్తుంది ఏంటి? ఎప్పుడూ కూడా బాధ, దుఃఖం ఈ రెండింటినీ అలవాటు చేసుకుని జీవితంలో నువ్వు ముందుకు సాగిపోవాలి అంటే ఎలా ఆనందంగా ఉండగలుగుతావు తల్లి? ఎప్పటికీ కూడా నువ్వు ఆనందంగా ఉండలేవమ్మా. మనిషికి ఉండవలసింది ధైర్యం, నమ్మకం. ఈ రెండు నీలో చాలా తక్కువగా ఉన్నాయి తల్లి. బిడ్డా, ఎప్పుడూ కూడా అధైర్యం, అపనమ్మకం ఈ రెండింటిని అలవర్చుకుని సంతోషంగా ఉండాలి అంటే అది ఎలా వీలవుతుంది తల్లి? చెప్పు. ఏదైనా సరే మనిషికి ధైర్యం ఉంటేనే మనం ఏ పనైనా సరే చాలా ధైర్యంగా చేయగలం అనేటువంటి ఆత్మవిశ్వాసం నీలో పెంపొందుతుంది. నిజమేనా? నువ్వు ఎప్పుడూ కూడా నన్నే తలుచుకుంటూ ఉంటావు కదా. భక్తితో నన్ను నా చేతిలో నీ కన్నీళ్ళను తుడిచి ఓదార్పునిస్తాను. నీ కష్టాలు తీర్చకుండా ఎలా ఉంటాను చెప్పు తల్లి. బాబా నన్ను వదిలి ఎలా వెళ్ళారు, ఎలా ఉన్నారు బాబా, నా కన్నీళ్లు కష్టాలు తీర్చలేవుగా ఏంటి బాబా అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా. నీ కోసం ఏది చెయ్యలేదని అంటున్నావు. నీకు అండగా నేను ఉండగా ఎందుకు తల్లి నీకు బాధపడుతున్నావు, అలా భయపడుతున్నావు? నేను నిన్ను శిక్షిస్తున్నానేమో అని నువ్వు భయపడుతున్నావు. అలా అనుకోవద్దు బిడ్డ, నువ్వు నా బిడ్డవి. ఎప్పుడైనా సరే నేను నిన్ను దండిస్తానా చెప్పు? నువ్వు ఈ ఒక్క విషయం అర్థం చేసుకోవమ్మా. నీకు కొన్నిసార్లు నేను ఎప్పుడూ కూడా పరీక్షలు ఇస్తూ ఉంటాను. అంతే, ఇక ఆ పరీక్షలు పెడుతూ ఉంటాననుకో, అవన్నిటినీ నువ్వు దాటుకుని వెళ్ళి ఒక స్థాయికి వెళ్ళాలనేదే ఈ సాయి యొక్క కోరిక. ఈ నీ సాయి తండ్రి నిన్ను శిక్షిస్తారు అని నువ్వు ఎలా అనుకుంటున్నావు తల్లి? అపోహ పడకమ్మా. నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉంటేనే కదా నీ సాయి కూడా సంతోషంగా ఉంటారు. ఈ ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ మనసులో ఏదైతే ఉందో అది అంతా కూడా నీకు రాసిపెట్టి ఉంచాను. నీ జీవితంలో జరిగేదంతా కూడా దండన అని అనుకోకుండా, బాధ అని అనుకోకుండా, అమాయకమైనటువంటి నా భక్తుల్ని, నా బిడ్డలందరినీ కూడా ఎప్పుడూ నేను ఒక తండ్రిలా, ఒక తల్లిగా చేరదీస్తూ ఉంటాను. నువ్వు నన్ను ఏ స్థానంలో నిలబడితే నేను కూడా ఆ స్థానంలోనే నిలబడి నిన్ను కాపాడుకుంటూ ఉంటానమ్మా. ఎప్పుడూ కూడా తల్లి నిన్ను బాధించను. ఎప్పుడూ కూడా నిన్ను మనసులో ఇలా అనుకుంటూ ఉంటాను బిడ్డ. నీ విధిలో ఏదైనా రాసి ఉందో అది ఏ విధంగా నేను మార్చగలనని అనుకుంటూ ఉంటాను. నీ విధిని సైతం నేను మార్చడానికి నీకు మంచి జీవితాన్ని అందిస్తాను తల్లి. ఇది అనుకున్న వాళ్ళందరికీ రాదు బిడ్డ. కోటిలో ఒక్కరికి మాత్రమే ఈ అదృష్టం దక్కుతుంది. నా బిడ్డవైన నీవు మాత్రమే ఈ అదృష్టం దక్కించుకున్నావు. మంచి ప్రతిఫలాన్ని నీకు నేను అందించబోతున్నాను తల్లి. ఇక సంతోషంగా ఉండు అని బాబాగారు ఇలా చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఎంత మంచి చక్కటి సందేశాన్ని అయితే మనకి ఇచ్చారో. ఈ యొక్క వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ని కొట్టండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త.